పుస్తకంలో మెహర్వాన్ జెర్సవాలా యొక్క జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకుంటున్నాం. దీన్ని ఇంగ్లీష్లో బిల్లీ పేజ్ గారు రాశారు. తెలుగు ట్రాన్స్లేషన్ ఎస్ఎస్ లక్ష్మి గారు. నిన్నటి రోజు మెహర్వాన్ జెర్సవాలా బాబా బ్లూ బస్ టూర్ వెళ్ళినప్పుడు మెహర్వాన్ని ఎక్కడుంచుతారంటే మెహరాబాద్లో, అంటే అహ్మద్ నగర్లో ఉంచుతారు. సాదా వారింట్లో, వాళ్ళ మేనమామ ఇంట్లో. అక్కడ ఉంచినప్పుడు అతను చాలా మాట వింటలేదని ఒక లెటర్ రాస్తే గైమాయి అది చూసి కొంచెం బాధపడుతుంది. అంటే హెల్త్ ప్రాబ్లం ఉంటుంది అతనికి. గైమా అప్పుడు బాబా అంటారు, నీ కుమారుని నుంచి నేను దూరం చేశానని నీకు నా మీదేనా కోపం ఉందా అని అడుగుతారు. అడిగితే చాలా అద్భుతమైన ఒక మాట అంటారు ఆవిడ గైమాయి. అంటే ఏమనంటారంటే ఆవిడ, లేదు బాబా, నాకు ఎలాంటి కోపం లేదు. అతని వంటి, అంటే మేరువాని వంటి 1000 మంది పిల్లలనైనా నీ కొరకు విడిచివేస్తాను బాబా అని చాలా అద్భుతమైన ప్రేమ భావాన్ని వ్యక్తం చేస్తారు ఆవిడ. అంటే బాబాకి ఎంత సర్వార్పణ అయ్యారు అన్నది ఈ మాట ద్వారా మనకు తెలుస్తుంది. ఆ మాటకి బాబా చాలా ఆనందపడి, లేదు నీ కుమారుని ఇక్కడికే రప్పిస్తాను అని చెప్పి బాబా ఎక్కడైతే బ్లూ బస్ ప్రయాణంలో ఉంటారో, ఎక్కడైతే బాబా ఉన్నారో అక్కడ మాసాజీని తీసుకురమ్మంటారు. ఆ మాసాజీ తీసుకొస్తున్నప్పుడు చాలా ఇబ్బంది పడతాడు. మొత్తానికి ఎలా అయితేనే మేర్వాన్ అప్పగిస్తాడు. అప్పగించినప్పుడు ఆ మాసాజీ అంటాడనమాట, చాలా ఇబ్బంది పడ్డాను బాబా, ఈ పని చేసేటప్పుడు నేను చాలా టెన్షన్ పడ్డానని చెప్పి బోరుని ఏడిచేస్తాడు. బాబా పాదాల మీద పడిపోతాడు. అప్పుడు మేర్వానికి ఆ చిన్న హృదయంలో ఇవన్నీ కూడా మంచి జ్ఞాపకాలుగా ముద్రలు పడిపోతాయండి. అంటే చిన్నతనంలో ఏది చూసినా పిల్లలు పట్టుకుంటారంటారు కదా, అలా మండలి యొక్క ఒక్కొక్కళ్ళ గురించి అతని హృదయంలో ఒక అద్భుతమైన జ్ఞాపకంగా మిగిలిపోయాయి ఇవన్నీ కూడా. అవన్నీ కూడా మనం తలుచుకోవడం, తెలుసుకోవడం మన అదృష్ట భాగ్యం. అంటే ఆ చిన్న హృదయంలో ఆ మండలి అంటే ఎలాంటి వాళ్ళు అంటే పులిలాంటి పర్సనాలిటీ వాళ్ళు, కానీ వాళ్ళు బాబాకి ఎంత విధేయతగా ఉంటారు, ఎంత పిల్లిలా మారిపోయి గొర్రెల్లా తలలు ఊపుతూ బాబాకి ఎంత సర్వార్పణ అయిపోయారు. ప్రతీదీ కూడా మేర్వాన్ దగ్గరుండి చూశాడు కనుక అతని హృదయంలో కూడా బాబా పట్ల అమితమైన ప్రేమ, సర్వార్పణకి అంకితం అవడానికి అది రెడీ అవుతుందన్నమాట ఆత్మ. అద్భుతమైన విషయాలు మనం తెలుసుకుంటున్నాం. నేను ఈ రోజు ఏం చెప్తున్నాడంటే మేర్వాన్ జీవితంలో ఇంకో సంఘటన. అలా బ్లూ బస్ ప్రయాణంలో మేర్వాన్ జాయిన్ అయిపోయాడు. అంటే ఇప్పుడు బాబాతో ప్రయాణించే అవకాశం దొరికింది మేర్వాన్కి. అంతలో బాబా ఆదేశాన్ని అనుసరించి గైమాయి, మాను మెహ్రు, మెహర్వాన్, భానుమసి, ఆమె కుమారులు శ్యాము, దాది జబల్పూర్లో కొంతకాలం ఉన్నారు. వీళ్ళందరూ కూడా ముగ్గురు పిల్లలు కూడా అక్కడ స్కూల్కి వెళ్ళేవారట. ఆ పిల్లలు అందరూ కలిసి స్కూల్కి వెళ్ళేవారట జబల్పూర్లో. ఆ సమయంలో మెహర్వాను తన తల్లితో పాటు స్త్రీమండలి వారితో నివసించసాగాడు.
చాలా సంవత్సరాలు మెహరా చూసిన మగపిల్లవాడు మెహర్వాన్. అంటే బాబా చాలా కండిషన్స్ లో అస్సలు మగవాడని చూడకూడదన్న విషయంలో పిల్లల్ని కూడా అన్నమాట. అలాంటి కొన్ని సంవత్సరాలైన తర్వాత ఈ మెహర్వాన్ని చూడడం జరిగింట మెహరా. ఆ రోజులలో బాబా తల్లి షిరీను అక్కడికి వస్తూ కొన్ని రోజుల నుండి వెళ్ళిపోతూ ఉండేది. ఈ మేర్వాన్ బాబా దగ్గర ఉన్నప్పుడే బాబా తల్లి గారు కూడా వచ్చి వెళ్ళిపోతూ ఉండేవారు కొన్ని రోజులు. ఆవిడ గురించి ఇక్కడ రాశారు. షిరీన్కి గైమాయ్ అంటే విపరీతమైన అభిమానం. తనను చూసుకునే బాధ్యత గైమాయికి అప్పచెప్పవలసిందిగా బాబాను కోరింది. బాబా గైమాని పిలిచి ఆమె ఏమి అడిగితే అది చెయ్యమని ఆదేశించారు. ఆ ఇద్దరు స్త్రీల మధ్య ప్రేమపూర్వకమైన సంబంధం ఏర్పడింది. ఎవరికి? ఇరిచి తల్లికి బాబా తల్లికి మధ్య ఒక ప్రేమపూర్వకమైన సంబంధం ఏర్పడింట. బహుశా ఇది 700 సంవత్సరాల తర్వాత రాబోయే అవతారునికి తల్లిగా ఉండే బాధ్యత స్వీకరించడానికి ఇప్పుడే సన్నాహపరచడం కావచ్చు. అంటే బాబా అన్నారు కదా, నెక్స్ట్ అవతారంలో గైమాయి ఆ అవతారానికి తల్లిగా వస్తారు అని కూడా చెప్పారు బాబా. కాబట్టి ఆ 700 సంవత్సరాల తర్వాత వచ్చే అవతారానికి ఇది నాంది కావచ్చు, అది సన్నాహం కావచ్చు అని రాశారు ఇక్కడ. షిరీన్ చెప్పే బాబా పసితనం గురించిన కథలను గైమాయి ఎంతో ఉత్సాహంగా వినేది. తరచూ ఆమె మళ్లీ మళ్లీ ఆ కథలను చెప్పమని షిరీన్ అడుగుతూ ఉండేది. ఒకసారి గైమాయి మళ్లీ చెప్పమని అడిగినప్పుడు షిరీన్మాయి ఉద్రేకంతో ఆమెను తిట్టడం ప్రారంభించింది. అప్పుడే బాబా లోపలికి వచ్చారు. షిరీన్ యొక్క కోపానికి కారణం తెలుసుకుని బాబా ఆమెను తన కథలు ఎప్పుడూ తాజాగా ఉంటాయని, ఎన్నిసార్లు చెప్పినా పర్వాలేదని చెప్పిన తన కథలను మళ్లీ మళ్లీ చెప్పవలసిందిగా ప్రబోధించారు బాబా షిరీన్మాయిని. బాబా తల్లిగా ఆమెకు ఆశ్రమంలో ప్రత్యేకత కలిగి ఉన్నప్పటికీ ఆమె కూడా ఆశ్రమంలో ఉన్నప్పుడు బాబా ఆదేశాలకు విధానాలకు కట్టుబడి ఉండాలి షిరీన్మాయి. అంటే ఆవిడకంటూ బాబా తల్లి కదా అని చెప్పి ఆవిడకంటూ ఏమీ అమెండ్మెంట్స్ లేవు. అక్కడ ఉన్న పద్ధతులు విధానాలకి షిరీన్మాయి కూడా కట్టుబడి ఉండాలి. షిరీన్ నిజానికి దృఢచిత్తం కల స్త్రీమూర్తి. ఉత్సాహం, మంచి తెలివి కూడా ఆమె సొంతం. జీవితం పట్ల మంచి అభిరుచులు గల స్త్రీ ఆమె. జీవితంలో మంచివి అన్నీ అనుభవించాలనే కోరిక ఉండేది షిరీన్మాయికి. ఆమెలో ఈ లక్షణాలకు ఒక సంఘటన ఉదాహరణగా నిలుస్తుంది. అదేంటంటే, ఒకసారి బాబా గైమాయిని భానుమాసికి ఉత్తరం రాయమన్నారు. ఆమె బొంబాయిలో ఉండేది. తన కొడుకులను తీసుకుని మెహరాబాద్ రమ్మని బాబా రాయమన్నారు ఉత్తరం గైమాయిని. మేర్వాన్ మరియు శ్యామ్కి ఉపనయనం చేస్తానని బాబా చెప్పారు. ఈ మాట విన్న షిరీన్మాయి ఆ ఉత్తరానికి మరోవైపు మంచి 2 చేపలను తీసుకురావలసిందిగా వ్రాయమని గైమాయిని కోరింది. నిజానికి ఆ రోజులలో మెహరాబాద్ ఆశ్రమంలో పూర్తి శాకాహార భోజనమే తీసుకోవాలని నియమం ఉంది. అలా ఏ విషయమైనా ఆశ్రమంలోకి వచ్చేందుకు, బయటకు తీసుకువెళ్లేందుకు, అంటే ఏ విషయమైనా కూడా ఆశ్రమంలోనికి వచ్చేందుకు, బయటికి తీసుకెళ్లేందుకు కూడా బాబా అనుమతి తీసుకోవాలి. కానీ షిరీను ఎలా కావాలంటే అలా చెయ్యమని బాబా గైమాయికి ఆదేశం ఇచ్చారు. కనుక గైమాయి ఆమె చెప్పినట్లు ఉత్తరం రాసింది. ఆ ఉత్తరం అందుకున్న భానుమాసి తాను మెహరాబాద్ వస్తూ షిరీన్ కోరిన చేపలను కూడా తెచ్చింది. అంటే షిరీన్ మాయి కూడా అక్కడ కట్టుబాట్లు అన్నీ కూడా ఆవిడ కూడా పాటించాలి. అక్కడ ఏంటంటే ఆశ్రమంలో శాకాహారమే తినాలని ఒక రూల్ ఉంది. బాబా ఒకసారి ఏం చేశారు, భానుమాసిని రమ్మని రాయమంటే షిరీన్ మా ఏం చేసింది, గైమాయితో కొంచెం వెనకాల ఆవిడ వచ్చే ప్లేస్ లో చేపలు చాలా బాగుంటాయి కనుక 2 మంచి చేపలను తీసుకురమ్మంటే గైమాయి ఏంటి, బాబా ముందే చెప్పేశారు కదా షిరీన్ ఏం అడిగితే అది ఇవ్వండి అని. అందుకని ఆ చరువు కొద్దీ బాబా ఎలాగో ముందు పర్మిషన్ ఇచ్చేశారు కదా అని బాబా ఈ రూలు పెట్టినా కూడా బాబా ఇలా అన్నారని ఆ ఉత్తరంలో యాడ్ చేస్తుంది, 2 చేపలను కూడా తీసుకురమ్మని. భానుమసి కూడా వచ్చేటప్పుడు ఆ 2 చేపలను తీసుకొచ్చింట. షిరీన్కి వాటిని చూడగానే చాలా సంతోషం కలిగింది. ఆ చేపలను గైమాయి వేడి చేసింది. అంటే ఆ విధానం ఉంటుంది కదా, ఆ చేపలని తినడానికి వీలుగా రెడీ చేసింటే గైమాయి. షిరీన్మాయి ఆనందంగా భోజనానికి కూర్చుంది. ఆమె తనకిష్టమైన ఆహారాన్ని తినబోతోంది. మొదటి ముద్ద నోట్లో పెట్టుకోబోయిందో లేదో అంతే, ఎక్కడి నుండి వచ్చాయో 2 పిల్లులు ఆమె భుజాల మీదకు ఎగిరి కూర్చున్నాయి. షిరీన్కి మొదటి నుండి పిల్లులంటే అసహ్యం. గట్టిగా అరుస్తూ తన పళ్ళెంలోని చేపలను నేల మీద దూరంగా పడేసింది. పిల్లులను తరమడానికి ఆమెకు అదొక్కటే మార్గంగా తోచింది. అవి చక్కగా వాటి ఆహారాన్ని తిని వెళ్ళిపోయాయి. అదే సమయంలో బాబా లోపలికి అడుగుపెట్టారు. అమాయకంగా, ఏంటి చేపల వాసన వస్తోంది అని అడిగారు బాబా ఏమీ తెలియనట్టు. ఆశ్రమంలో చేపలా? అదెలా సాధ్యం? గైమాయి బాబా మాటలను భయపడిపోయింది. అంటే బాబాకి ఏం తెలియనట్టు. సర్వాంతర్యామి, ఆయన అన్నీ తెలుసు. ఆ పిల్లులు రప్పించింది కూడా బాబాయే. ఆ షిరీన్ యొక్క కోరికను ఒక అనుభవం ద్వారా తెలియజేస్తే గానీ ఆవిడకి అర్థం కాదని బాబా చేసిన చర్య. అందుకని బాబా వెంటనే ఆ పిల్లులు తినడం వెళ్ళిపోవడంతో బాబా లోపలికి వచ్చారు. వస్తూనే ఏం తెలియనట్టు చేపల వాసన ఇస్తోందేంటి, ఎక్కడివి, ఇది ఎలా సాధ్యం అని అడిగారు. బాబా మాటలకి గైమాయి భయపడిపోయింది. నెమ్మదిగా బొంబాయి నుండి షిరీని కోరిక మేరకు తీసుకురాబడ్డాయి అని చెప్పింది గైమాయి బాబాతో.
ఎప్పటి వలె బాబా అమాయకంగా తనకేమీ తెలియనట్లు, ఏమిటి, నా అనుమతి లేకుండానే తీసుకొచ్చారా అడిగారు బాబా గైమాయితో. అక్కడే ఉన్న షిరీను కోపంగా, అవును నేనే తెప్పించాను, నువ్వేం చేసావు? నేను చేపలు తినడం నీకిష్టం లేదు, ఆ రెండు పిల్లులను నా మీదకు పంపించి నన్ను బాధ పెట్టావు, హింసిస్తున్నావు అని పట్టరాని ఉక్రోషంతో అంది షిరీన్మాయి బాబాతో. అప్పుడు బాబా శాంతంగా ఇలా అన్నారు, అమ్మా, ఈ ఆశ్రమంలో సంపూర్ణమైన శాకాహారమే అనుమతించబడింది కదా, నా ఆదేశం లేకుండా నువ్వెలా తెప్పించుకుని తినగలవు అన్నారు బాబా షిరీన్తో. షిరీను ఇంకా అమాయకంగా, నీకు తెలుసు నాకు చేపలు ఇష్టమని, నేను నీ తల్లిని అన్న తన మాట చెల్లని కొడుకుగా అది ఆయన బాధ్యతని గుర్తు చేసింది. అంటే తన మాటే చెల్లాలని, అంటే తల్లి కదా, తల్లి మాట ఎవరైనా వింటారు కనుక బాబా అంటున్నారు, నీకు తెలుసు కదా ఈ చేపలవి ఇక్కడ తినకూడదని నీకు తెలుసు కదా, అయినా ఎందుకు తెప్పించుకు తిన్నావు అంటే, నీకు తెలుసు కదా నాకు చేపలంటే ఇష్టమని, నేను నీ తల్లిని, మరి నా మాట చెల్లాలని కొడుకుగా అది నీ బాధ్యత, అంటే నా మాట చెల్లించవలసిన బాధ్యత నీదే అని గుర్తు చేసింట బాబాకి షిరిన్మాయి. ఆమె బాబాని తన కన్న కొడుకుగానే వ్యవహరించేది. ఇంకా ఆమెకు వివరంగా చెప్పాలనే ఉద్దేశంతో బాబా అన్నారు, అవునమ్మా, నీవు నా కన్న తల్లివి నిజమే, కానీ నిన్ను సృష్టించింది నేనే, ఇది గుర్తుంచుకో అన్నారు బాబా షిరీన్మాయితో. అంటే ఆ తల్లి యొక్క స్వభావాన్ని ఒకవైపు బాబా ఆ మాతృహృదయాన్ని సంతోషపడుతున్నా కూడా ఒక రకంగా సరిదిద్దుతూ ఉండేవాడు, ఆయన సృష్టికర్త కనుక. అలా షిరీన్మాయిని బాబా నేను నీ తల్లిని అనగానే నిన్ను సృష్టించింది నేనే అని గుర్తు చేశారట. బాబాకు ఆయన కన్న తల్లి షిరీనికి మధ్య ఎంత అందమైన సంబంధం ఉందంటే, గైమాయి ఒక్క సందర్భంలో ఇలా చెప్పారు. షిరీన్ పాదాలను మసాజ్ చేస్తోంది. అది సాయంత్రం సమయం. బాబా గదిలోకి వచ్చారు. ఏదో విషయం అడిగారు. తర్వాత బాబా అన్నారు, అమ్మా, నాకు నీ ఒళ్ళో కూర్చోవాలని ఉంది అన్నట. ఆ దృశ్యాన్ని వర్ణిస్తూ గైమాయి చెప్పిన విషయం హృదయాన్ని సృశించేదిగా ఉంటుంది. అంటే గైమాయి చెప్తోంది, ఒకసారి బాబా వచ్చి సడన్ గా షిరిమాయి నేను ఒళ్ళో కూర్చోవాలని ఉంది అని అన్నట్ట బాబా. అంటే చాలా పెద్దవాడివి అయిపోయావో కదా, బాబా ఒళ్ళో కూర్చోవడం ఏంటి, తన ఒళ్ళో కూర్చోవడం ఏంటని షిరిమాయి ఇది. అందుకని షిరీను బాబా మాట విని ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇక్కడ ఉన్న అందరి ముందు ఇలా చెప్పడం బాగోలేదు మేర్వాన్, వాళ్ళు ఏమనుకుంటారని. అంతేకాదు నువ్వేమైనా చిన్న పిల్లాడివా, పెద్దవాడివి, అంతేకాదు చాలా బరువున్నావు అని గట్టిగా చెప్పింది షిరీన్మాయి. కానీ బాబా అదే మాట తిరిగి చెబుతూ నీ ఒడిలో కూర్చోవాలని ఉందమ్మా అంటూ ఆమె ముందుకు వచ్చారు బాబా.
ఆనాటి ఆ సంఘటనను గైమాయి చాలా అందంగా వర్ణించి చెప్పారట ఆ సందర్భంలో. అంటే గైమాయి షిరిన్మాయితో ఎక్కువ సందర్భాల్లో ప్రేమపూర్వక సంబంధం కదా వాళ్ళిద్దరిది. అందులో ప్రతీదీ షిరీన్ దగ్గర జరిగిన ప్రతి సంఘటన కూడా గైమాయికి ఒక జ్ఞాపకంగా ఉండిపోయిందన్నమాట. అందులో ఒక అద్భుత సంఘటన అని చెప్పి చెప్తున్నారు. సడన్ గా బాబా రావడం, షిరీన్మాయి ఒళ్ళో కూర్చుంటానండం, షిరీన్మాయి ఏమో నువ్వు బరువుగా ఉంటావు, ఇంతమంది మధ్యలో అంత పెద్దవాడివే నా ఒళ్ళో కూర్చోవడం ఏంటి, ఇదంతా కూడా చాలా అద్భుతమైన సంఘటన అని చెప్పి చాలా అందంగా జరిగింది అని చెప్పి వర్ణించి చెప్పారట గైమాయి. కానీ ఈ దృశ్యానికి విరుద్ధమైన మరో విషయాన్ని ఎరిచి చెబుతూ ఉండేవారట. షిరీను ఒకసారి రాసిన ఉత్తరంలో తాను బాబా వద్ద కొన్నాళ్లుంటానని తన కోరికను వెల్లడించింది షిరీన్మాయి. ఆమె వలన తన పనికి ఆటంకం కలుగుతుందని బాబా భావించినా ఆమెకు నచ్చినన్ని రోజులు ఉండి వెళ్ళవచ్చని, ఎప్పుడైనా వస్తూ వెడుతూ ఉండవచ్చని అనుమతి ఇచ్చారు. కానీ ఆశ్రమ జీవితంలో అనేక విషయాలు ఆమెకు నచ్చేవి కావు. ఆమె చేసే ఫిర్యాదులకు బాబా కలగజేసుకోవలసి వచ్చేది. ఎరిచి చెప్పే ఈ కథ లోనావాలాలో ఉన్నప్పుడు జరిగింది. అది వర్షాకాలం. చాలా పాములు, తేళ్లు కనిపిస్తూ ఉండేవి ఆ ప్రాంతమంతా. అలాగే అనేక జంతువులు ఆ కాలంలో బయటకు వస్తూ కనిపించేవి. బాబా దీన్ని అవకాశంగా తీసుకుని ఎరిచితో ఇలా చెప్పారు. అమ్మ వస్తోంది కదా, ఆమెను నువ్వు స్టేషన్లో కలుసుకుని ఇక్కడ కురుస్తున్న వర్షాల గురించి స్పష్టంగా కళ్లకు కట్టినట్లు చెప్పు. అలా ఈ కాలంలో కురిసే వర్షాల కారణంగా కనిపించే పాములు, తేళ్ల గురించి కూడా చెప్పు. ఎంతగా చెప్పాలంటే ఆమె ఇక్కడ ఉండడానికి తటపటాయించాలి. ఉండాలా వెళ్ళిపోవాలా అని మీమాంసంలో పడిపోవాలి. కానీ ఇరిచి చాలా జాగ్రత్తగా వ్యవహరించు. అమ్మ చాలా తెలివిగలది, జాగ్రత్తగా ఉండు అన్నారు బాబా ఇరిచితో. అప్పుడేంటి బాబాయే స్వయంగా వచ్చి ఒళ్ళో కూర్చుంటానంటే నువ్వు బరువు, ఇంతమందిలో నా ఒళ్ళో కూర్చోడం ఏంటి అని అన్నారు కదా. అదే ఇంకో అందమైన సంఘటన ఇరిచి ద్వారా మనకి చెప్తున్నారు. ఇరిచిని బాబా ఉన్నప్పుడు షిరీన్మా అయిందిట, నేను ఇక్కడే అదే నేను వస్తూ వెళ్ళిపోతూ ఉంటానంటే బాబా పర్మిషన్ ఇచ్చారు, నువ్వు ఎన్నాళ్ళైనా ఉండొచ్చు, వస్తూ వెళ్తూ ఉండవచ్చని. కానీ ఒకసారి వర్షాలు పడుతున్నాయి, ఆ ప్రాంతమంతా పాములు జంతువులు కూడా బయటకు వచ్చేస్తున్నాయి. కానీ బాబా యొక్క విశ్వ కార్యక్రమంలో జరుగుతూనే ఉంటుంది కదా మనకి తెలియని విషయంలో. అంటే అలాంటి టైంలో షిరీన్మాయి రాక వలన కొంచెం ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఆవిడ్ని ఎలాగైనా ఆప్ చేయాలని ఆవిడ వస్తానని కబురు పెడితే ఇరిచినే స్టేషన్కి ముందు పంపించేస్తారట బాబా. పంపించేసి ఏమని చెప్తారు, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, పాములు జంతువులు ఉంటాయి, మీరు ఉండడం చాలా కష్టం అని చెప్పి, అంటే చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, షిరీన్మాయి చాలా తెలివైంది కదా, తిరిగి వెళ్ళిపోయేలా నువ్వు చెయ్యాలని చెప్పి చాలా జాగ్రత్తగా వ్యవహరించని చెప్పి బాబా ఇరిచికి తర్ఫీదిచ్చి పంపించారట.
ఇరిచి షిరీన్ మాయని స్టేషన్లో కలుసుకున్నారు. ఆమె అతనిని ఏమిటి సంగతులు అని అడిగింది షిరీన్ ఇరిచిని. ఇదే అతనుగా భావించి ఇరిచ్ అన్నాడు, అంతా బాగానే జరుగుతుందమ్మా, కానీ ఈ వాతావరణం భయంకరంగా ఉంది. ఎప్పుడూ వర్షాలు కురుస్తూనే ఉంటాయి. ఇక్కడ ఈ ప్రాంతంలో పాములు ఎక్కువ కదా, అవి అలా ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయమ్మా. ఇక్కడున్న వాచ్మెన్ నిన్ననే 3 పాముల్ని చంపాడు అని ఎరిచి చెప్పాడు. షిరీను ప్రశాంతంగా ఓ నిజమా అంది. ఎరిచి ఇంకా ఆమెతో ఇలా అంటున్నాడు, అంతేకాదమ్మా, ఇక్కడ తేళ్లు కూడా ఎక్కువ, పెద్దవిగా 6 అంగుళాలుంటాయి, నల్లని నలుపు ఆకుపచ్చ రంగులో శరీరమంతా వెంట్రుకలు కలిగి ఉంటాయి ఆ తేళ్లు అన్నాడు ఎరిచి. షిరీను మామూలుగానే ఓ నిజమా, ఇంకా మెరోగు నాకు ఏమేమి చెప్పమన్నాడు అంది వ్యంగ్యంగా. అంటే ఆవిడ అసలే చాలా తెలివైంది కదా, ఇరిచి ప్రతిదీ అలా పూసుకొచ్చి చెబుతుంటే ఆవిడకి అర్థమైపోయింది. ఓ నిజమా ఓ నిజమా అంటూ ఆఖరికి ఫైనల్కి వచ్చేసింది. ఆవిడకి తెలుసు ఇదంతా బాబా చేస్తున్న ఆటని. అందుకని మెరోగ్ నాకు ఇంకేమి చెప్పమన్నాడు అంటే వ్యంగ్యంగా. ఇరిచ్ ఇంకా ఇంకా అమాయకత్వాన్ని నటిస్తూ మాట్లాడుతున్నాడు. కానీ షిరీను తిరిగి అడుగుతూ, నన్ను ఇక్కడ నుండి భయపెట్టి వెళ్ళడానికి ఇంకా ఏం చెప్పమన్నాడు మేర్వాన్? నేను అతని తల్లిని, అతని విషయం నాకు బాగా తెలుసు అంది షిరీర్మ ఇరిచితో. అయినా ఇంకా ఇరిచి మరొకసారి బొంకడానికి ప్రయత్నించాడు. మరిన్ని విషయాలు అంటే పాములు తేళ్ల గురించి చెప్పబోయాడు. షిరీను ఇంకా చాలు ఆపు ఇరిచ్, మాట్లాడుకు, నీవింకా చిన్నవాడివి, నీకేం తెలీదు అంటూ ఒక్క మాటలో కొట్టి పారేసింది షిరీర్మ ఇరిచిని. తర్వాత ఇరిచి బాబాకు జరిగిన సంభాషణ వివరించి చెప్పాడు. బాబా అన్నారు, చూసావా, నేను నీకు చెప్పలేదా, ఆమె చాలా తెలివిగలది, ఆమెను ఒప్పించలేకపోయావు నువ్వు అన్నారు బాబా ఎరిచితో. కొన్ని సమయాలలో షిరీనికి బాబాకి మధ్య ఘర్షణ జరిగేది అంటూ మెహర్వానే ఇలా చెప్పాడు. అంటే చాలా అద్భుతమైన తల్లి కొడుకుల బంధం అండి. అంటే ఆవిడ ఎంత తెలివైందైనా కూడా బాబా విషయంలో అలా గదమాయించడం, ఆ ప్రేమని బలవంతంగా నా కొడుకు అని లాక్కోవడం, ఇదంతా కూడా చదువుతున్న మనకి కూడా కృష్ణుడు యశోద గుర్తుకొస్తుంది. అలాగా ఎరిచి ఎంత బాబా నువ్వు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పి చాలా జాగ్రత్తగా ఎంత లా చెప్పినా కూడా ఆఖరికి కొట్టి పారేసింది. నువ్వు ఇంకా చిన్నపిల్లాడివి, ఇవన్నీ కూడా బాబా మాట్లాడమంటేనే నువ్వు మాట్లాడుతున్నావు, ముందు నడు అని చెప్పి అలాగే వచ్చేసింట. అప్పుడు ఎరిచ్ బాబా దగ్గర నేను ఓడిపోయాను బాబా, నేను ఏం చేయలేకపోయానంటే, నేను ముందే చెప్పాను కదా ఆవిడ చాలా తెలివైంది, నువ్వు ఒప్పించలేవని అని బాబా అన్నట. అంటే కొన్ని కొన్ని సమయాల్లోట షిరీన్కి బాబాకి మధ్య ఘర్షణ జరుగుతూ ఉండేట. అది మేర్వాన్ జస్సావాలయ్య స్వయంగా చెప్పింది ఇక్కడ రాశారండి. అది మనం తెలుసుకుందాం.
అటువంటి సందర్భాలలో, ఎటువంటి సందర్భాల్లో షిరీనికి బాబాకి మధ్య ఘర్షణ జరిగే సందర్భాలలో అక్కడ మనం లేకపోవడమే మంచిది అంటున్నాడు మెహర్వాను. కానీ ఒకసారి మాత్రం మంచి వినోదం కలిగించే సంఘటనలు గొప్ప మలుపు తిరగడం జరిగింది. ఆశ్రమంలో జరుగుతున్న కొన్ని సంఘటనలను, వివరాలను బాబా నుండి తెలుసుకోవాలని షిరీన్మాయ్ ఆరాటపడేది. బాబా సరైన సమాధానాలు ఇవ్వకుండా తప్పించుకునేవారు. చివరికి ఆమె మెరో మెహర్వాన్ని పిలిచి చెప్పించు, ఆ పిల్లవాడు చెబితే అప్పుడు నేను నమ్ముతాను అనేది. అంటే ప్రతిదీ కూడా బాబా ఏదైనా అడిగితే దాటేసేవారట. అందుకని షిరీన్మాయి చిన్నపిల్లలు అబద్ధం చెప్పరు కదా, అందుకని మేర్వాన్ని సాక్ష్యంగా పెట్టుకునేట. మెరోగ్ మేర్వాన్ని పిలిచి చెప్పించు, అప్పుడు నేనైతే నమ్ముతాను అనేవారట. అలా బాబా మేర్వాన్ని పిలిపించారు. అతడు రాగానే బాబా అతనికి సైగ చేశారు. ఆమె ప్రశ్నలకు సమాధానం ఇచ్చేటప్పుడు నా వైపు చూస్తూ ఉండు అన్నారు బాబా మెహర్వాన్ని. కానీ బాబా సైగలను షిరిన్ పసిగట్టింది. అతని మోసం గ్రహించింది. మెరోగ్ అతడు పసివాడు, అబద్ధాలాడడం నేర్పకు, భగవంతుడైన నీకది తగదు అని షిరిన్ అనేది బాబాను చూస్తూ. దానికి బాబా అనేవారు, ఆ పిల్లవాడిని అబద్ధమాడమని చెప్పానా? ఎప్పుడు అలా చెప్పను నేను అన్నారు బాబా. కానీ మెహర్వాన్ వంక తిరిగి కన్ను గీటేవారు బాబా కొంటెగా. షిరిన్ ప్రశ్నించినప్పుడు బాబా చెప్పిన విధంగానే బాబాని సంతోషపరిచేలా అనుకున్నదే చెప్పేవాడు మెహర్వాను. అందువల్ల తల్లి కొడుకుల పరస్పరం కలహించుకునేవారు. ఆ చిటపటల బయటపడుతూ ఉండేవి. అయినా వారిద్దరి మధ్య గాఢమైన ప్రేమ నెలకొని ఉంటుంది చెప్తున్నాడు మెహర్వాన్ జెర్సవాలా. అంటే ఆ సిచ్యుయేషన్ లో పిలిచినప్పుడు కొంచెం ఏం చేయాలో తెలిసేది కాదు, చిన్నతనం కదా. కానీ బాబా వైపే మొగ్గు చూపేవాట మెహర్వాన్ జెర్సవాలా కూడా. ఆ కన్ను బాబా కన్నుగీటేవాట, నేను ఏదైనా ప్రశ్న వేస్తే కనుక షిరీను నా వైపు చూడు అని. ఇది కనిపెట్టేసి షిరీను, నువ్వు బాబా వైపు చూస్తున్నావు అలా చూడకు, వాడి చేత అబద్ధం ఆడించుకు, నువ్వు భగవంతుడివి కదా, చిన్నపిల్లల చేత అబద్ధం ఆడిస్తావా అని దెబ్బలాడేట. అబ్బబ్బే నేనెక్కడ చూశాను, నేనేం చెప్పాను, అసలు మాట్లాడిందే అని అమాయకంగా అనేవారట. కానీ మేర్వాన్ మాత్రం జాగ్రత్తగా ఆవిడ ప్రశ్న అడిగిన వెంటనే బాబా కేసు చూడడం, దానికి సమాధానం చెప్పడం చేసేవాట. కానీ ఆ సన్నివేశం చాలా అద్భుతంగా ఉండేది. వాళ్ళ మధ్య జరిగిన గాఢమైన ప్రేమ మాత్రం నాకు బాగా ప్రస్ఫుటమయ్యేది. అంటే పైకి మాత్రం ఆ చిటపటలు, ఆ కలహాలు, ఆ గొడవ ఇదంతా కూడా కనిపించినా కూడా వారిద్దరి మధ్య మంచి గాఢమైన ప్రేమ నెలకొని ఉంటుంది అని చెప్తున్నాడు మెహర్వాన్ జెర్సవాలా. ఇక బెంగుళూరు ఆశ్రమంలో చాలా జంతువులు ఉండేవి. కుందేళ్లు, లేళ్లు, పందులు, కుక్కలు, దూడ మొదలైనవి అన్నీ ఉన్నాయి. అలాగే వాటితో అనేక ఆసక్తికర సంఘటనలు జరిగాయి. పందులు ఆడామగా ఉండేవి. వాటికి పిల్లలు పుట్టాయి. తర్వాత బాబా వాటిని మంచి గృహస్థుకిచ్చారు. వాటిని వధించారని భావించారు. కొన్ని సంఘటనలు మేర్వాన్ మదిలో నిలిచిపోయాయి. అందులో చిన్న కోతి పిల్లలకు సంబంధించినవి. దీన్ని బొంబాయి నుండి ఒక బాబా ప్రేమికుడు బాబా మెహరాబాదులో ఉన్నప్పుడు పంపాడు. అంటే బాబా బెంగుళూరు ఆశ్రమంలో ఉన్నప్పుడు కొన్ని జంతువులు మనకందరికీ తెలుసు, కుందేళ్లు, లేళ్లు అన్నీ కూడా ఉండేవి. అందులో కొన్ని పందులు మాత్రం బాబా ఎవరికో ఇచ్చేశారు. కానీ ఒక చిన్న కోతి పిల్ల మాత్రం సంబంధించిన విషయం చెప్తున్నాడు మేర్వాన్. దీన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? బొంబాయి నుంచి ఒక బాబా ప్రేమికుడు బాబా మెహరాబాదులో ఉన్నప్పుడు పంపాడు. ఆ రోజుల్లో స్త్రీ మండలి వారంతా మెహరాబాదు కొండ మీద నివసించేవారు. పంపించిన ఆ కేస్ పెట్టి ఒకటి వచ్చింది. అందులో ఉందన్నమాట కోతి. దాన్ని తెరిచి చూశారు. ఆ కోతి పిల్ల వెంటనే పైకి గెంతి తిన్నగా బాబా దగ్గరకు వెళ్ళడం ఆశ్చర్యం కలిగించింది అందరికీ. ఎవ్వరినీ పట్టించుకోలేదు. అది బాబా భుజాలపైకెక్కి గట్టిగా కిచకిచలాడుతూ బాబాను తాను వచ్చేటప్పుడు ఎంత కష్టాన్ని వహించి వచ్చానో అన్నట్లు చెప్పింది. అలా అది కిచకిచలాడుతుంటే బాబా కోతి భాషను అర్థం చేసుకున్నట్లు తల ఊపుతూ జాలిగా చూశారు దానివైపు. ఆ దృశ్యం చూడతగినది అన్నారు మెహర్వాన్ జస్సావాలా. చాలా అద్భుతమైన విషయాలండి. మరి మిగిలిన విషయాలు రేపు తెలుసుకుందాం.